Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు వచ్చేసి మరి సబ్జెక్ట్ వైజ్గా అయితే మనం కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాము. సో నేను ఇది Nandyal district లో మ్యాక్సిమం నేను గ్యాదర్ చేసినటువంటి మరి సబ్జెక్ట్ వైజ్గా వేకెన్సీస్ list అనమాట. సో అంతేకాకుండా ఎస్జిటి list కూడా నేను మరి అప్లోడ్ చేస్తాను. సో అయితే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకుండా వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి గంట సింబల్ని ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. ఏ మాత్రం ఏ వీడియోను మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో అయితే లైక్ అయితే చేయండి బ్రో, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఎక్కువ మెంబర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. సో అయితే ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ వచ్చేసి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఏమిస్తున్నానంటే మరి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సో Nandyal district లో నేను గ్యాదర్ చేసుకున్నటువంటి జస్ట్ అవగాహన కోసం మాత్రమే ఇచ్చేది. సో ఇవి మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీకు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మండలం నేమ్ అయితే ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి నేమ్ ఆఫ్ the school ఇక్కడ మీకు మరి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మీకు ఆ వేకెన్సీ ఏ విధంగా ఏర్పడింది అనేది మీరు చెక్ చేసుకోవాలి. సో అయితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు నేను గ్యాదర్ చేసినటువంటివి ఇంకా కర్నూలు డిస్టిక్ అయితే నేను గ్యాదర్ చేయలేదు. మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్వి Nandyal district లో కవర్ అయినటువంటి మరి స్కూల్ వేకెన్సీ లిస్ట్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాను. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఆలగడ్డకు సంబంధించినటువంటి మండలంలో సో ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ హై స్కూల్ ఆలగడ్డలో అయితే మనకి 2 పోస్టులు అయితే ఉన్నాయనేది మీరు చూడండి. ఈ పోస్టులు కూడా పిఎస్కి సంబంధించినటువంటి physical science అనమాట. సో physical science సంబంధించినటువంటి పోస్టులు. ఆత్మకూరు చూసినట్టయితే మండలంలో చూస్తే గవర్నమెంట్ హై స్కూల్ మరి బైర్లూటి గూడెంలో వచ్చేసి బైర్లూటి గూడెంలో మీకు ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా చాగలమర్రిలో చూసినట్లయితే మీకు జెడ్పిహెచ్ఎస్ చాగలమర్రికి సంబంధించి మరి మీకు ఒక పోస్ట్ అయితే అక్కడ చూపించడం జరిగింది. అంతేకాకుండా జూపాడు బంగ్లా మండలంలో వచ్చేసి మరి మీకు గవర్నమెంట్ హై స్కూల్ జూపాడు బంగ్లాలో వచ్చేసి మీకు ఒక పోస్ట్ చూపించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి కొలిమిగుండ్ల మండలం చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ మరి బెలూం సంబంధించినటువంటి మరి స్కూల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ శ్రీశైలంలో మీరు చూసినట్లయితే గవర్నమెంట్ హై స్కూల్ మరి శ్రీశైలం ప్రాజెక్ట్ అనమాట. గవర్నమెంట్ హై స్కూల్ శ్రీశైలం ప్రాజెక్ట్ సంబంధించిన స్కూల్లో 2 పోస్టులు అయితే మీకు ఉన్నాయో గమనించవచ్చు. నెక్స్ట్ సంజామల మండలం సంబంధించినట్టు స్కూల్లో చూసినట్లయితే మండలంలో చూసినట్లయితే గవర్నమెంట్ హై స్కూల్ సంజామలలో మీకు వచ్చేసి ఒక పోస్టు మరి చూపించడం జరిగింది. నెక్స్ట్ నంద్యాల మరి మండలంలో చూసినట్లయితే మీకు జెడ్పిహెచ్ఎస్ ఐలూరులో మీకు ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది, physical science సంబంధించినటువంటి పోస్టు. నెక్స్ట్ నంద్యాల మండలంలోనే మరి ఎంపీఎల్హెచ్ఎస్ మరి ఎన్జిఓస్ కాలనీకి సంబంధించినటువంటి స్కూల్లో మీకు ఒక పోస్ట్ చూపించడం జరిగింది. ఇది బ్రో మీకు వచ్చేసి ఇక్కడ క్వాలిటీ అనేది బ్లర్ అవుతుందని చెప్పేసి చాలామంది చెప్పారు, మీకు స్టార్టింగ్లోనే చెప్పాల్సింది. సో ఏదేమైనప్పటికీ నెక్స్ట్ వీడియోస్లో మీరు క్వాలిటీ మంచిగా రావాలి అంటే మీరు యూట్యూబ్ చూసే సమయంలోనే మీరు సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. రైట్ సైడ్ కార్నర్లో సెట్టింగ్స్లో మీరు చూసే క్వాలిటీని పెంచుకొని చూడండి. సో అక్కడ మీకు బ్లర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు అనమాట.
సో ఇది విషయం అయితే. సో మీకు ఈ విషయం ఇది ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తా ఉన్నాను. మరి మీకు యూజ్ అయినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి, మరి షేర్ చేస్తూ మన వీడియోని అయితే ఫాలోఅప్ చేస్తూ ఉండాలని రెగ్యులర్గా మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.